హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి మార్నింగ్ Breakfast లో కానీ, స్నాక్స్లో కానీ, డిన్నర్లో కానీ చాలా ఈజీగా చేసుకునే ఒక మంచి Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక మీడియం సైజ్ టొమాటోని తీసుకుందాం అనమాట. దాన్ని తొక్కు ఇలా పగిలేటట్టుగా ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. తొక్కు మనకి ఇట్లా పగిలి రిమూవ్ అయిపోతే చాలన్నమాట ఈజీగా. దీన్ని ఇప్పుడు మనం తీసుకుని తొక్క తీసేసేసి పైన ఉన్నది కట్ చేసుకుందాము. చిన్న చిన్న పీసులు కట్ చేసుకుందామని తొందరగా ఆరిపోతుంది. ఇప్పుడు దీన్ని వచ్చేసేసి మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీంట్లో ఇంకా నీళ్ళు ఏమీ యాడ్ చేయొద్దండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. వీలైనంత మెత్తగా దీన్ని ఫిల్టర్ చేసుకుందాము. ఎందుకంటే గింజలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఫిల్టర్ చేసేసుకుందామండి దీన్ని. ఒక టొమాటో కంటే ఎక్కువగా తీసుకోవద్దు, ఎందుకంటే పులుపు డామినేట్గా అయిపోతుంది అనమాట. మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు పోసుకుని ఒకటి రెండు టేబుల్ స్పూన్లు దాన్ని తొలిపేసేసి మనం ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. ఇలా ఫిల్టర్ చేసుకోవటం వల్ల గింజలు ఇవన్నీ మనకి పైన చూసారు కదా, ఈ గింజలన్నీ ఇక్కడ ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీలో వచ్చి రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక్క పావు టీ స్పూన్ దాకా వాము వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రై అయిన తర్వాత మనం తినేటప్పుడు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి, cooking ఆయిల్. అంతేనండి. ఇప్పుడు వీటన్నిటిని ఫస్ట్ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత గోధుమ పిండి నాకైతే ఒకటిన్నర కప్పు పట్టిందండి. ఇక్కడ ఈ టమాటో ప్యూరీకి ఎంతైతే పడుతుందో అంత వేసుకొని మిక్స్ చేసుకుందాము. నాకైతే ఒకటిన్నర కప్పు కరెక్ట్గా సరిపోయిందనమాట. నీళ్ళు అయితే ఏమి అవసరపడదండి. ఒకవేళ అవసరపడినట్టుగా ఉంటే ఒకటి రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకొని కలుపుకోండి. పిండి అయితే అస్సలు జారు కాకూడదు అనమాట. మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో గట్టిగా కన్సిస్టెన్సీ అలానే ఉండాలి. చూడండి, ఇలా గట్టిగా కలిపేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ నూనె వేసుకుని కలుపుకుందామండి. పైన మంచిగా నొక్కి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. పిండి నానుతూ ఉంటుందండి.
ఒక పది నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, చక్కగా సాఫ్ట్ అయిపోయిందనమాట పిండి. ఒకసారి మళ్ళీ మంచిగా దీన్ని కలుపుకుందాము చేత్తో నొక్కి. ఇప్పుడు దీన్ని ఈక్వల్ సైజ్ బాల్స్ లాగా మనం రెడీ చేసుకుందామండి. ఇక్కడైతే నేను తీసుకున్న క్వాంటిటీకి నాలుగు చపాతీలు అయితే వస్తాయి అన్నమాట. నాలుగు బాల్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం పొడి పిండి వేసుకుని చపాతీలాగా రోల్ చేసుకుందామండి. ఫస్ట్ దీన్ని మనం పూరీలాగా రోల్ చేసుకుందాము. దీన్ని మనం ఒత్తుకునేటప్పుడే వీలైనంత పలుచగా ఒత్తుకుందాము. అప్పుడే మనకి ఆ లోపల లేయర్స్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మందంగా కానీ చేసుకున్నామంటే అది వేగడానికి టైం తీసుకుంటుంది, మనకి ఆ లేయర్స్ అనేది కరెక్ట్గా రావు లోపల. చూడండి, ఇలా వీలైనంత పలుచగా దీన్ని నొక్కుందాము. కొంచెం నూనె అప్లై చేసుకుందామండి పైన. ఇప్పుడు దీన్ని చాకుతో కానీ పిజ్జా కట్టర్తో కానీ దేంతో అయినా సరే ఇలా కటింగ్స్ పెట్టుకుందాం దీనికి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకుందాము. నేను చూపెట్టిన విధంగా ఫోల్డ్ చేసుకుందామండి. అప్పుడే మనకి లోపల చక్కగా మంచిగా లేయర్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ పలుచగా మనం స్క్వేర్ షేప్లో రోల్ చేసుకుందాము. పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగానే ఉండాలండి, అస్సలు పలుచన కాకూడదు. మనకి గట్టిగా ఉంటేనే రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. లేదంటే అతుక్కుపోతూ ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా రావన్నమాట మన చపాతీ అనేది. చూసారు కదా, అన్నీ ఇలానే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. చూసారా, ఇంత పలుచగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం దీనికి పై పూత రెడీ చేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో వచ్చి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక రెండు చిటికెలంత పెప్పర్ పౌడర్ వేసుకుందామండి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు కోడిగుడ్లు తీసుకున్నాం అనమాట. ఇక్కడ మనం చేసుకున్న నాలుగు చపాతీలకి రెండు కోడిగుడ్లు అనేది కరెక్ట్గా సరిపోతుంది పై పూతకి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఉప్పు పెప్పర్ పౌడర్ అంతా మిక్స్ అయ్యేటట్టుగా.
చేసుకోవటం అయితే చాలా easy అండి, అందరికీ నచ్చుతుంది అనమాట. ఇంక సైడ్ డిష్ కానీ ఏమీ అవసరం లేదు. దీన్ని మీరు నేరుగా తినేయచ్చు. Breakfast లో కానీ లంచ్లో కానీ, పిల్లలకైతే లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు అండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ Recipe. చూసారు కదా, మనం రెడీ చేసుకున్న చపాతీని ఈ ఎగ్ మిక్స్లో ఇలా డిప్ చేసేసుకుందాము. డిప్ చేసుకుని కడాయిలో నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో మనం వేసేసుకుందాము. పూరి ఎలా అయితే మనం ఫ్రై చేసుకుంటామో అలా నేను, కానీ అంత నూనె అయితే మనకి అవసరం లేదనమాట. ఇప్పుడు కొంచెం ఈ ఎగ్ మిశ్రమాన్ని పైన కూడా వేసేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి మంచిగా పొంగుతుందనమాట. ఇది ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం కదిలించొద్దండి. ఒక పక్క కొంచెం ఇలా మనకి కలర్ మారి ఫ్రై అయిన తర్వాత దీన్ని రొటేట్ చేసుకున్నామంటే చక్కగా చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. అంతేనండి, చక్కగా రెడీ అయిపోయిందనమాట. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీ Recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా దీంట్లోకి సైడ్ డిష్ కానీ ఏమీ అవసరం లేదండి, నేరుగా తినేసేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. వాళ్ళకి లంచ్ బాక్స్లో కానీ స్నాక్ బ్రేక్లో కానీ ఇలా పెట్టివ్వండి, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.